Really sorry Priya, నా మీద నాకే చీప్గా అనిపిస్తుంది. నేను నిన్ను అన్ని మాటలు అన్నాక కూడా నువ్వు నన్ను సేవ్ చేసావు.
సార్, మీ ప్లేస్లో ఎవరున్నా సరే ప్రియా ఇలానే రియాక్ట్ అవుతుంది. వన్ థింగ్ క్లియర్గా చెప్తున్నా, ప్రియా క్యారెక్టర్ విషయంలో ఆణిముత్యంతో సమానం సార్. అలాంటి ప్రియని మీరు అంత మాట అన్నారంటే, సారీ టు సే this, మీ అంత ఫూల్ ఈ భూమి మీద ఎవరుండరు. పద ప్రియా.
అవును నందు, I'm a biggest fool. అందుకే కదా సూసైడ్ అటెంప్ట్ చేసింది. ప్రియా, నన్ను ఫర్గివ్ చేస్తున్నట్టు ఒక్క మాట చెప్పవా ప్లీజ్? చాలా గిల్టీగా ఉంది. ప్లీజ్ ప్రియా, ఒక్క వర్డ్. ప్రియా, లాస్ట్ టైం అడుగుతున్నా, ప్లీజ్.
నందు, వెళ్దామా?
వెళ్దాం ప్రియా.
హే, ఇక్కడ ఆపు. ఆకలేస్తుంది, టీ తాగుదామా?
అవునా? సరే పద.
ఎన్ని రోజులైందో ఇలా పీస్ఫుల్గా లైఫ్లో ఉండి.
కాలేజ్ డేసే బెస్ట్ కదా, దీనమ్మ ఏ గోలా ఉండేది కాదు.
అవునరా బాబు, ఈ ప్రేమ, పెళ్ళి, రెస్పాన్సిబిలిటీ, జీవితం, కట్టుబాట్లు, ఏదో కష్టాలన్నీ మన నెత్తి మీదే ఉన్నట్టు ఫీలింగ్.
అవును నిజమే, కానీ ఏది రైటో ఏది రాంగో తెలియడం లేదు. అయినా మీ డాడీ పోలీస్ డిపార్ట్మెంటే కదా, ఆ స్టూపిడ్ గురించి ఏమాత్రం ఎంక్వైరీ చేయకుండా అలా ఎలా ఇచ్చి చేశారు?
నిన్ను రాంగ్గా ఎలా చెంపదెబ్బ కొట్టానో అలాగే అయి ఉంటుందిలే. అయినా ఇది డెస్టినీరా, ఎవరికి ఎలా రాసుంటుందో ఎవ్వరికీ తెలీదు. అయినా 90% ఆఫ్ the love stories ఫెయిలే. ఎక్కడో 10%, ఆ 10%లో కూడా 3% హ్యాపీగా ఉంటున్నారు.
కానీ మన లవ్ డెస్టినీ.
నందు, నీకు ఆల్రెడీ చెప్పాను, ప్లీజ్ ఆ టాపిక్ నా దగ్గర తీసుకురాకు. నీ మీదున్న రెస్పెక్ట్ నాకెప్పటికీ పోదు, కంపారిజన్ కూడా లేదు.
సరే కూల్, ఓకే. ఈరోజు ప్లాన్ ఏంటి?
రేపు సండే కదా,
అవును,
ఫుల్ షాపింగ్ చేద్దాం నా స్టైల్లో. మినిమం 3 మూవీస్ చూద్దాం, ఇంకా ప్రాన్స్ బిర్యానీ తిందాం. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్దాం, చిల్ అవుదాం. ఓకే?
ఓకే.
మొత్తం అన్నీ నీ డబ్బులతోనే. నెక్స్ట్ మంత్ వడ్డీతో సహా ఇచ్చేస్తా.
The devil is back. <laughs> ఏంటి మూని తెగ చూస్తున్నావు?
మదన్కి మూన్ అంటే చాలా ఇష్టం. నన్నెప్పుడూ మూన్తో కంపేర్ చేసేవారు తెలుసా?
తల్లి ఆపు నీ మదన పురాణం. నేను నందు, నువ్వు ప్రియా, చాలు.
ఓకే కూల్.
హా.
నందు, ఫ్లాట్ మారిపోదాం. ఈ ఫ్లాట్ నాకెందుకో చాలా కంజెస్టెడ్గా అనిపిస్తుంది.
ఓకే మేడం, సరే.
ఓకే.
అశోకవనంలో ఉన్న సీతలాగా ఎందుకలా డల్గా ఉంటావు? ఇక్కడ నేనేమో విలన్లాగా. ఇదిగో కాఫీ.
Thanks.
Really sorry Priya.
చెప్పు.
ఏం చెప్పాలి?
అదే బుర్ర బద్దలయ్యేలా ఆలోచిస్తున్నావు కదా, ఏంటా అని.
ఏం లేదు.
మదనా?
మదన్ సారీ చెప్పాడు.
ఇప్పుడు సారీ చెప్పాడు, తర్వాత టార్చర్ చేస్తాడు.
లేదు నందు, పెళ్లి తర్వాత కోపం కాకుండా ఏదీ జెన్యున్గా చూపించలేదు. కానీ ఫస్ట్ టైం ఈ సారీ చాలా.